హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దున్నే చూడండి ఎండ అయితే ఎలా వచ్చిందో. నేనైతే పనికి వెళ్తున్నాను కదండి. అదిగో చూడండి, ఆ తోట పక్కన చేను ఉంది కదా, అక్కడేనండి మేము కొలుపు తీయడం. తాటికాయలు చూడండి బాగా కనిపిస్తున్నాయా? తాటిపప్పులు అయితే వేసుకుంటారండి. తాటికాయ ముగ్గుగా రాలిపోతుందండి. క్యారెట్లు ఫ్రై అండి రోజు కూర.
ఏంటంటే టిఫిను?
ఏది ఉడితే ఇడ్లీ అన్నది. వేరే పిల్లకాయలు. పాలు అయినా అయితే వచ్చాడండి, పాలు వేయించుకుంటున్నాను.
చెప్పమ్మా రేపు.
రేపు పొద్దున్నే ఇస్తాను. చిల్లర లేదండి లేకపోతే ఇచ్చేది.
అమ్మా సత్తమ్మా, ఇదిగో పూరి తీసుకొచ్చా.
లోన పెట్టు లోన. ఇదిగోండి టీ అయితే తాగి పనిలోకి అయితే వెళ్ళిపోతానండి. వీడియోలు తీస్తున్నామని చాలామంది వాళ్ళకి చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి అని అనేసి అంటున్నారండి, చాలామంది అంటున్నారండి. అలాగని మాకైతే యూట్యూబ్ నుంచి ఒక రూపాయి అయితే రాలేదు. వీడియోలు అయితే పెడుతున్నాం కానీ చూసి వాళ్ళు చూస్తున్నారండి, చూడని వాళ్ళు నవ్వుకుంటున్నారు. నవ్వుకుంటే నవ్వుకోనివ్వండి మేము పెట్టిన వీడియోలకి. ఇదిగోండి క్యారేజీ అయితే పెట్టుకున్నాను కదా. ఇదిగోండి పనిలోకి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి క్యారేజీ నాది. ఇదిగోండి ఈ మడి అయితే తివ్వాలండి ఇప్పుడు. ఆ మూల నుంచి మూల దాకా వచ్చామండి ఇప్పటికి. ఈ రొప్పల వెనకాలేనండి మా ఇల్లు. అదిగోండి చూడండి, మీకు కనిపిస్తా లేదేమో.
అలా వచ్చే కూర్చున్నాం మనకే.
దీనికి తగిలిద్దామా? అది
జాగ్రత్త.
ఇలా సేమలు పట్టేస్తాయి. వేరే దానికి ఎట్ట పోయావక్క?
ఏం పెట్టను, దీన్ని పెడతాను.
దీనికి పెట్టు.
చీమలు అలాగా పట్టేస్తున్నాయి కానీ నా కవర్ కట్టవు. లోపల రెండు కవర్లు వేసాను దానికి. అన్నాడు మా ఆయన.
కొలుపు మట్టుకు చాలా ఉంది.
మనిషిని నచ్చాలి ఎవరికైనా పనికి కేకేయాలంటే. పోతాను పైన.
ఇదిగోండి అన్నం అయితే తింటున్నాను. ఇలాగొచ్చి అక్క, అక్క ఈ పక్కకు వచ్చి ఇలా కూర్చుంది కానీ. క్యారెట్ ఫ్రై
చీమలు ఉన్నాయి ఇక్కడ.
లేదా? ఏం కూర?
ఏం కూర మాది? ఇది సీమలు, కండ కండ సీమలు.
పెసర పునుకులా?
పెరుగన్నం వేసుకుందామని అన్నం వేసుకున్నాను.
పిల్లలందరూ బ్యాగులు పట్టుకుని వస్తున్నారండి అన్నం తినటానికి. ఎంసీఎస్ స్కూల్ అండి. చిన్న పిల్లలు ఉన్నారు, అందరూ చిన్న పిల్లలు.
తినేసాక నిద్రపోతారనమాట వీళ్ళు.
చూడండి, చిన్న పిల్లలండి వాళ్ళు అంత లైన్గా వస్తున్నారు. ఇంటికాడైతే మనము భోజనం పెట్టినా రారు వాళ్ళు. క్యారేజీ సర్దే అక్క బ్యాగ్.
ఏ నీళ్ళు
బీరకాయ పోదులు అయ్యి. అండి 2 అయిందండి టైం, ఇంటికి వెళ్తున్నాము.